ఏలూరులో ఉన్న తమ్మిలేరు ఆక్రమణకు గురై కాలుష్యం కాటుకు గురవుతుంది. తమ్మిలేరు గట్లో ఆక్రమణకు గురవడంతో భవిష్యత్తులో హేలాపూరికి వరద ప్రమాద గంటికలు మోగుతున్నాయి. తమ్మిలేరు ఆక్రమణలు కాలుష్యం బారిన పడుతున్న అధికారులు చోద్యం చూడటంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
ఏలూరు నగరంలో తమ్మిలేరు వలయాకారంలో ఉంది. ఏలూరుకి పడమరగా 4 కిలోమీటర్లు, తూర్పు భాగాన 7 కిలోమీటర్లు పొడవున ఈ తమ్మిలేరు విస్తరించి ఉంది. తమ్మిలేరు పడమర నుంచి ఆర్టీఓ ఆఫీస్ తూర్పు వైపు నుండి ఒక మార్గం, అలాగే కొత్త బస్టాండ్ సమీపంలో దక్షిణానికి మరొక మార్గం, మధ్యలో ఏలూరు కాలువతో నగరం నడిబొడ్డున ఉంది. నాగిరెడ్డిగూడెం డ్యాం నుండి వచ్చే వరద నీరు ఈ తమ్మిలేరు ద్వారా కొల్లేరులో కలిసి అక్కడ నుండి సముద్రం కలిసే ఛానలైజేషన్ ఉంది. ప్రస్తుతం ఏలూరులో తమ్మిలేరు పూర్తిగా ఆక్రమణల పాలైంది. తమ్మిలేరు గట్లను ఆక్రమించి పెద్ద పెద్ద ఇళ్ల నిర్మాణం చేశారు. అమీనాపేట, కేపీడీటీ స్కూల్ ప్రాంతాల్లో పెద్ద పెద్ద భవనాలు తమ్మిలేరు గట్లపై వెలిశాయి. అయినా ఏలూరు టౌన్ ప్లానింగ్ అధికారులు పట్టించుకోకపోవడం గమనార్హం.
ఏలూరు అంటేనే 7 ఏరులు ఉన్నటువంటి ఊరుగా మరి పేరుగాంచింది. ఏడు ఏరులు ఏలూరులో ఉన్నాయి కాబట్టి ఏలూరు అనేటువంటి పేరు వచ్చిందని చెప్పేసి మరి ఏలూరు పట్టణంగా మరి పేరుగాంచిందని చెప్పేసి ఏలూరు నగర ప్రజానీకం చెప్తా ఉంటారు. ఏలూరుకి మరి మధ్యలో నగరం అయితే ఉంటుంది. మరి ఈ యొక్క పట్టణానికి తమ్మిలేరు అనేటువంటి కెనాలు మరి నాగిరెడ్డిగూడెం డ్యామ్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఏదైతే మరి వరద నీరు కానివ్వండి, వర్షపు నీరు కానివ్వండి, ఏ రకమైనటువంటి నీరైనా సరే తమ్మిలేరు గుండా వచ్చి ఏలూరులోంచి ఏలూరు మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలోంచి మరి కొల్లేరులో కలుస్తుంది. కొల్లేరులో నుంచి సముద్రంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి మార్గాలు అయితే కనుక మరి ఛానలైజేషన్ అయితే ఉంది. మరి ఇప్పుడు ఏలూరు నగరంలో మధ్యలో ఉన్నటువంటి తమ్మిలేరు వద్ద మరి మనం ఉన్నాము. మరి ఈ తమ్మిలేరు మరి ఎక్కడి నుంచో ఏనాటి నుంచో మరి గత పూర్వీకుల కాలం నుంచి ఈ యొక్క తమ్మిలేరు ఏలూరు నడిబొడ్డులో రెండు పాయలుగా చీలి మరి వెళ్తూ ఉంటుంది. మరి పై ప్రాంతంలో ఉన్నటువంటి ఏ రకమైనటువంటి వరద నీరు వచ్చినప్పటికీను ఈ తమ్మిలేరు నుండి మరి కొల్లేరులో కలిసి సముద్రంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఈ తమ్మిలేరు ఇటు ఈ పడమర వైపు నుంచి ఏలూరు ఒక మార్గము, అదేవిధంగా తూర్పు వైపు నుంచి ఒక మార్గము, రెండు మార్గాల ద్వారా ఏలూరు చుట్టూతా తమ్మిలేరు ఉంటుంది. ఈ తమ్మిలేరుకి మరొక భాగంలో ఉన్నటువంటి ఏలూరు కాలువ, ఈ ఏలూరు కాలువ ద్వారా అయితే కనుక మరి మూడో భాగం, ఈ మూడు భాగాల మధ్యలో ఏలూరు నగరం ఉందని చెప్పుకోవచ్చు. ఇది ఏలూరు యొక్క ఉనికిని కాపాడుతూ ఏలూరు నగరాన్ని చుట్టూ మరి విస్తీర్ణంలో ఉన్నటువంటి నగరానికి పరిసర ప్రాంతాలను అనుగుణంగా వలయాకారంలో మరి ఈ యొక్క తమ్మిలేరు ఉందని చెప్పుకోవచ్చు.
తమ్మిలేరు సమీపంలో నివాసం ఉంటున్న వారు సెప్టిక్ ట్యాంకుల వ్యర్థాన్ని నేరుగా తమ్మిలేరులోకి పైపుల ద్వారా పెట్టడంతో దుర్వాసన వెదజల్లుతూ రోగాలు వ్యాపింపజేస్తోంది. ఈ మురుగునీరంతా తమ్మిలేరు ఏలూరు కాలువ ద్వారా పంపులో నుంచి చెరువుల్లోకి కలుస్తోంది. ఒక పక్క కాలుష్యం, మరోపక్క ముంపు కారణంగా తమ్మిలేరు శల్యమైపోయింది. ఫలితంగా ప్రవాహ వేగం తగ్గిపోయింది. తమ్మిలేరుకి భారీ స్థాయిలో నీరు వస్తే ఏలూరు ముంపు బారిన పడే అవకాశం కనిపిస్తోంది.
మరి ముఖ్యంగా వరద ఉధృతిని ఏలూరును ముంచెత్తకుండా తమ్మిలేరు నుండి నేరుగా మరి వరద నీరు సముద్రంలో కలిసే విధంగా ఉన్నటువంటి యొక్క ఛానలైజేషను పూర్తిగా మరి అన్యాక్రాంతం అయిపోయిందని చెప్పేసి అయితే కనుక చెప్పుకోవచ్చు. మరి అని జిల్లా అధికార యంత్రాంగం అటు ప్రజాప్రతినిధులు ఏలూరు మునిగిపోతుందన్న ఆందోళనతో ఉంటున్నారే తప్ప తమ్మిలేరుని పరిరక్షిద్దాం, మరి తమ్మిలేరుని సంరక్షిద్దాం, తమ్మిలేరును ఛానలైజేషన్ చేసి నేరుగా కొల్లేరులోకి మరి సముద్రంలోకి వెళ్ళే విధంగా అయితే కనుక మార్గాలు చేద్దాం అనేటువంటి ఆలోచన చేయాలని చెప్పేసి అనేక మంది మేధావులు కోరుకుంటున్నటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి ఏలూరు నడిబొడ్డున ఉన్నటువంటి యొక్క తమ్మిలేరును అన్ని రకాలుగా మరి పరిరక్షించాలని చెప్పేసి ఏలూరు పట్టణ ప్రజానీకం కోరుతున్నారు. కెమెరామెన్ మధుతో Gopalakrishna, YK TV special correspondent, Eluru జిల్లా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.